Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another weekend vlog. ఈ రోజు మీరు సాటర్డే వ్లాగ్ ని చూస్తారు. వీకెండ్ కాబట్టి మొక్కలకి ఎరువు అది కూడా వేస్తున్నాను. ఇంకా అమ్మ కోసమని గులాబీ పువ్వులు కూడా వేద్దామని అనుకుంటున్నాను. దాని ప్రాసెస్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి? నా బ్లూటూత్ హెడ్ ఫోన్స్ పాడైపోతేను ముందు రోజు నైట్ ఆర్డర్ చేస్తే అవి నెక్స్ట్ డే మార్నింగ్ అంతా వచ్చేసాయి. ఎప్పుడూ నేను అమెజాన్ నుంచే ఈ రియల్మీ హెడ్ ఫోన్స్ అయితే తీసుకుంటాను. ఇవి అట్లీస్ట్ నాకు మినిమం ఒక వన్ ఇయర్ వరకు వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ కొత్త పర్చేస్ చేయాల్సి ఉంటుంది. దీని cost around like eighteen ninety nine or seventeen ninety nine ఆ రేంజ్ లో ఉంటుంది అనమాట. ఈ మధ్య నాకు నోస్ ప్రాబ్లం కొంచెం ఎక్కువైందనే చెప్పాలి. దానివల్ల నైట్ అంతా నోటితోనే గాలి తీసుకుంటున్నాను. మార్నింగ్ అయ్యేసరికి స్టమక్ పెయిన్ వచ్చేసి నాజియా ఫీలింగ్ అలా ఉంటుంది. ఒక టూ అవర్స్ వరకు ఇది కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ నార్మలే. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లో కానీ నేను పొటాటో ఫ్రై చేస్తున్నా. ఆల్రెడీ అత్తయ్య అన్నం, సాంబార్ అండ్ అమ్మ కోసం ఏదో కర్రీ కూడా కుక్ చేసేసింది. అప్పటికి అత్తయ్యకి లైట్ గా ఫీవర్ ఉంది, ఇంకా తనైతే పడుకుంది. నేను ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కాబట్టి వాటర్ ఇంటేక్ ఎక్కువగానే ఉండాలి. నేను మెయిన్గా వంట చేసినంతసేపు వాటర్ తాగుతూనే ఉంటాను. ప్లెయిన్ వాటరే కాదు, అప్పుడప్పుడు మజ్జిగ కూడా తీసుకుంటూ ఉంటాము. ఈ ఎండాకాలం అంతా మిడ్ మార్నింగ్ స్నాక్ గా ఏదో ఒక లిక్విడ్ ఐటమే తీసుకుంటాము. మజ్జిగ, బార్లీ వాటర్, సబ్జా వాటర్ ఆర్ ఎల్స్ మజ్జిగలోనే కరివేపాకు పౌడర్ అలా కూడా చేస్తూ ఉంటాను. అది ఇంకెప్పుడైనా నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తా. మీలో ఎంతమందికి తిరుపతి లడ్డు అంటే ఇష్టం? కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఆ లడ్డు మొత్తం తినే అన్నా కూడా చక్కగా కూర్చొని తింటానన్నమాట, అంత ఇష్టం నాకు. ఇంకా ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. అత్తయ్య పడుకుంది, నేను అమ్మ కూర్చొని ఆరాంగా ఇక్కడ ముచ్చట్లు చెప్పుకుంటున్నాము. బుడ్డోడు వచ్చేదాకా ఇల్లంతా ఇంతే కామ్గా ప్లెజెంట్ గా ఉంటది.
ఇప్పుడే ప్రశాంతత అని ఏదో చెప్పాను కదా, వీడు వచ్చిన తర్వాత అదేం ఉండదన్నమాట. ఇల్లంతా ఉరుములు మెరుపులు ఫుల్ సౌండ్ పొల్యూషన్ తో ఉంటది. వీడు రాగానే ఫస్ట్ లంచ్ పెట్టేశాను. ఆ తర్వాత మేము కూర్చొని తిన్న ప్లేస్ అంతా కూడా వాడు ఇలా మాప్ పెడుతున్నాడు.
S A M D B A R powder.
B Sambar
Powder.
చదవడం అంతా బాగానే చదివాడు కానీ లాస్ట్ లోనే ఇంకా పౌడర్ అంట, నాటీ ఫెలో, ఇలానే ఉంటది ఆ డలరి. అన్నం తినేసిన తర్వాత ఇప్పుడు స్నాక్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్య నా వీకెండ్ వ్లాగ్స్ మీ అందరికీ బాగా నచ్చుతున్నాయి. Thank you so much for that. అలానే ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రోజు మనం ప్రిపేర్ చేసుకోబోయే స్నాక్ వచ్చేసి గులాబ్ పువ్వులు. ఈ రోజ్ కుకీస్ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి ఇంట్లో ఆడించింది కాదు, బయట స్టోర్ బాట్దే తీసుకున్నాను. సో ఆ బియ్యం పిండి కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇందులోని పంచదార పంచదార వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. చాలా మంది పంచదార అలా డైరెక్ట్ గా వేసేస్తారు, బట్ నేనైతే కొంచెం అలా పౌడర్ లాగా చేసి యాడ్ చేశాను, సో that అంతా ఈజీగా మిక్స్ అవుతుంది కదా అని. సో పంచదార పౌడర్ యాడ్ చేసిన తర్వాత అందులోని కొంచెం ఉప్పు, దాంతో పాటు యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ లో చాలా మంది తినే సోడా యాడ్ చేస్తారు, ఎందుకంటే గులాబీ పువ్వులు గుల్లగా రావడానికని. బట్ తినే సోడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇలా మీరు ఒక ఐదు నిమిషాలు కనుక నేను చూపిస్తున్న విధంగా చేస్తే ఆటోమేటిక్ గా పిండి పొంగుతుంది. అలా ఒక ఐదు నిమిషాలు మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేయండి. ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టేసి ఒక పది నిమిషాలు అలా పక్కకు పెట్టేయండి. బ్యాటర్ నానడానికి ఒక పది నిమిషాలు టైం ఉంది, అందుకనే వచ్చి దివాన్ కాట్ మీద పడుకున్నా. ఈ లోపు పారం వచ్చిందనమాట మా ఇంటికి. రావడంతోనే చూసారు కదా, వాళ్ళ మరదలతో ఏదో మాట్లాడుతూ ఉంది. ఇంకా కంటిన్యూస్ గా వెళ్ళేదాకా మాట్లాడుతూనే ఉంటది. ఇంకా ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు గులాబ్ పూలు ఫ్రై చేసుకోవడానికి కానీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెడుతున్నాను. ఏ పిండి వంట చేసినా ఫస్ట్ శివయ్యకి మొక్కుకొనే చేస్తా, అది నాకు అలవాటు అయిపోయింది. అలా మొక్కుకున్న తర్వాత ఇంకా ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వేడయ్యే లోపు నేను ఒక కొత్త ప్రోడక్ట్ తెప్పించాను అమెజాన్ నుంచి. అదే మన గులాబ్ పూల స్టాండ్ అన్నమాట. ఈ గులాబ్ పువ్వుల్నే తమిళ్లో అచ్చప్పం అంటారు, వేరాజ్ ఇంగ్లీష్ లో రోజ్ కుకీస్ అంటారు. సో ఈ రోజ్ కుకీ మేకర్ ఏదైతే ఉందో అది నాన్ స్టిక్ అనమాట. Cost around like two fifty అనుకుంటాను. అమెజాన్ లో ఆర్డర్ చేశాను. ఇది ఎంతవరకు వర్త్, నిజంగా పనిచేస్తుందా అన్నది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇది చూడ్డానికి ఇలా ఉంటది అనమాట. తెప్పించి ఆల్మోస్ట్ చాలా డేస్ అయిపోతుంది. సంక్రాంతికి తెప్పించా, బట్ అప్పుడు వేయలేదు కాబట్టి అది అలానే ఉంది. ఇంకా ఇది ఓపెన్ చేసి చూస్తే నాన్ స్టిక్కే కానీ అక్కడక్కడ కొంచెం సిల్వర్ కలర్ లో వైట్ ప్యాచెస్ లా కనిపిస్తున్నాయి చూసా. అదొకటే డౌట్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నార్మలే. ఇంకా ఇలా గులాబ్ పువ్వులు చేసేటప్పుడు ఆ స్టాండ్ ని ఆయిల్లో పెట్టాలన్నమాట. ఎప్పుడైతే మనం బాండీల్లో ఆయిల్ పెట్టి వేడి చేస్తామో అప్పుడే ఈ కుకీ మేకర్ కూడా అందులో పెట్టేయాలి. ఆయిల్ తో పాటు ఈ కుకీ మేకర్ కూడా వేడవుతుంది. ఈ ప్రాసెస్ అంతా జరిగేసరికి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూసారా బ్యాటర్ లో ఎయిర్ బబుల్స్ ఎలా వచ్చాయో.
సో మనం బ్యాటర్ ని అలా మిక్స్ చేసుకోవడం వల్ల తినే సోడా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు తినే సోడా అంత సేఫ్ కాదు కాబట్టి మనం బ్యాటర్ ని నార్మల్ గా హ్యాండ్స్ తోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ బ్యాటర్ లోనే కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసి మనం రోజ్ కుకీస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బట్ నేనేంటంటే మొత్తం బ్యాటర్ లో ఒకేసారి వాటర్ వేసి మిక్స్ చేసుకోకుండా కొంచెం కొంచెం బ్యాటర్ తీసి పక్కకు పెట్టి దానికి తగ్గట్టు వాటర్ వేసి మిక్స్ చేశాను అనమాట. ఇంకా డీప్ ఫ్రై కోసం అన్ని రెడీగా ఇలా పెట్టాను. ఆయిల్ తో పాటు ఇంకా చూసారు కదా ఆ స్టాండ్ కూడా వేడైపోయింది. అండ్ కొంచెం బ్యాటర్ ఒక గిన్నెలోకి తీసి ఇలా మిక్స్ చేసుకున్నాను అనమాట వాటర్ తో. ఈ మౌల్డ్ ఏదైతే ఉందో అది బ్యాటర్ లో హాఫ్ వరకు డిప్ చేయాలంతే, కంప్లీట్ గా డిప్ చేయకూడదు. అలా డిప్ చేసిన దాన్ని వెంటనే ఇంకా ఆయిల్ లో పెట్టేయాలి. ఆ బ్యాటర్ కుకీ షేప్ లో ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇంక ఇక్కడ నా పాటలు చూడాలి, అది డిమోల్డ్ అవ్వట్లేదు. బ్యాటర్ మొత్తం ఆ స్టాండ్ కి అతిక్కిపోయి ఉందన్నమాట. షుగర్ ఏమైనా ఎక్కువైపోయిందేమో అందుకనే అది అతికిపోతుంది అనుకున్నా, బట్ షుగర్ ఏం ఎక్కువైపోలేదు. సరే ఇంకా అది నెమ్మదిగా రిమూవ్ చేస్తూ ఉంటే ఆ కుకీతో పాటు ఆ బ్లాక్ కలర్ ఏదైతే మనకి కోటింగ్ ఉందో అదంతా కూడా కుకీతో పాటు రిమూవ్ అయిపోతుంది అనమాట. చాలా భయం వేసింది. చూసారా కుకీ వెనకాతలు ఇలా అతికిపోయి వచ్చింది. ఇది నాన్ స్టిక్ కాదు డమ్ ఇది అని అర్థమైంది. చాలా భయం వేసిందండి. నాన్ స్టిక్ అంటే ఈజీగా వచ్చేస్తుంది ఏముందిలే అనుకున్నాను, కానీ అమ్మో ఇంకా ఎప్పుడు అలా నమ్మి తెప్పించుకోకూడదు అని అర్థమైంది. మన పాత పద్ధతుల్లో ఏవైతే ఉన్నాయో అవి యూజ్ చేయడమే బెటర్ అనిపించింది. ఇంకా తర్వాత ఆపేద్దాం అనుకున్నా, ఎందుకంటే మా పాత కుకీ స్టాండ్ అక్క వాళ్ళ దగ్గర ఉందన్నమాట, వాళ్ళు ఇంకా మాకు ఇవ్వలేదు. సో ఎందుకులే అడుగుదామా వద్దా, ఆ బ్యాటర్ అంతా ఏం చేయాలి అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉన్నాను. కానీ అమ్మ తినడానికి స్నాక్ ఆప్షన్స్ ఏమీ లేవన్నమాట. ఈ గులాబ్ పూలు చేయడానికి మెయిన్ రీజన్ కూడా అమ్మే. తను బయట నుంచి ఏమైనా స్నాక్స్ తినాలన్నా అందులో ఏమాత్రం శనగపిండి కలుపుతారేమో అన్న భయంకి ఏం తినట్లేదు. సో సరే ఈ గులాబ్ పువ్వుల్లో ఎటు మైదా పంచదార బియ్యం పిండే కదా, తిన్నా ఏం ప్రాబ్లం లేదని అమ్మ కోసం చేద్దామని అనుకున్నాను. ఇంకా ధైర్యం చేసి అక్క వాళ్ళని అడిగితే అక్క వాళ్ళు మా కుకీ స్టాండ్ ఇచ్చేశారు. సో ఇంకా అప్పుడు మా కుకీ స్టాండ్ తో వేస్తే నెమ్మదిగా కుకీస్ రావడం స్టార్ట్ అయ్యాయి. చూసారు కదా, చూడడానికి ఇలా ఉంటాయి అన్నమాట కుకీస్. మంచి షేప్ వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, కానీ ఎక్కువ ఆయిల్ పీలుస్తాయి. ఇంకా ఈ లోపు డాడీ లేస్తే అమ్మంది అచ్చు వాళ్ళ దగ్గర కూడా ఒక కుకీ స్టాండ్ ఉంది, అది తీసుకొని రండి, సో that అది ఇంకా ఈజీగా కుకీస్ చేయడం అయిపోతుంది అంటే డాడీ ఇంకా బుడ్డోడు ఇద్దరు వెళ్ళి ఆ స్టాండ్ కూడా తీసుకొచ్చారు. స్టాండ్ తో పాటు ఒక పుల్ల కూడా ఉంటది, అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గులాబీ పువ్వుని లిఫ్ట్ చేశాను కదా, ఆ పుల్లే అన్నమాట.
ఆ పుల్ల ఏంటంటే ఏమాత్రం ఈ కుకీ స్టాండ్ కి ఒకవేళ అంటుకున్నా ఆ పుల్లతో రిమూవ్ చేస్తే ఈజీగా వచ్చేస్తది. మొత్తానికి అలా గులాబీ పూలు అయితే వేసేసాను. ఈ మొత్తం గులాబీ పూలు వేయడానికి నాకు త్రీ అవర్స్ టైం పట్టింది. ఒక్కదాన్నే చేసుకున్నాను కాబట్టి ఎవరైనా హెల్ప్ ఉంటే it may take almost like two hours, but single handed అయిపోయేసరికి చాలా కష్టం అనిపించింది. అంటే నేను మిక్స్ చేసింది కూడా కొంచెం బ్యాటరే మిక్స్ చేశాను, బట్ అది ఒక్కొక్కటి వేసుకొని తీసుకొని అమ్మో ఇదంతా చేసేసరికి దెబ్బ కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. ఇంకా మీరు చెప్పండి, మీలో ఎంత మందికి గులాబీ పూలు అంటే ఇష్టము? నాకైతే అంత ఇష్టం ఏం అనిపించదు, because bold oil ఉంటది ఇందులోని. బుడ్డోడికి పెట్టడానికి కూడా చాలా ఆలోచిస్తాను, వాడికి ఒక రోజు ఇస్తే రెండు రోజులు ఇవ్వడం మానేసి అలా చేస్తూ ఉంటాను అనమాట. And I need your suggestion. శనగపిండి వేయకుండా ఏమైనా స్నాక్ ఆప్షన్స్ మీకు తెలిస్తే please do let me know in the comment section below, because అవి అమ్మకి చేసి పెడదామని అనుకుంటున్నాను. జంతికలు కూడా చూసాను కానీ జంతికల్లో ఎలా అయినా శనగపిండి వేస్తున్నారు, సో ఇంక అందుకనే ఆ ఆప్షన్ కూడా ఆపేశాను. గవ్వలు వేయాలా అని అడిగాను కానీ గవ్వలు ఆవిడకి ఇష్టం లేదంట, అందుకనే పువ్వులు వేయమని అడిగిందని ఇంకా పువ్వులు వేస్తున్నాను. నార్మల్ గా అయితే ఇంత కష్టపడి నేను వేయనేమో, బట్ మొన్న ఒక రోజు అమ్మ ఏడ్చేసింది, నాకేం పెట్టట్లేదు మీరు అది ఇది అని. ఏం పెట్టాలన్నా కొంచెం భయపడుతున్నాము, because this was the second time కదా. సో ఇప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇంకా ప్రాబ్లం ఏమీ రాదు కదా అని మేము ఆలోచిస్తుంటే ఆవిడకి మాత్రం అది తినాలనిపిస్తుంది ఇది తినాలనిపిస్తుంది అని చాలా కోరికలు ఉన్నాయి ఆవిడకి. She's a picky eater, ఏది అంత ఇష్టంగా తిందు, బట్ తిన్నది అంటే మాత్రం వదలకుండా తింటది. ఇంకా ఆవిడ ఏడుపు చూడలేక ఎందుకు వచ్చిందే గోల, చేసేస్తే అయిపోతుంది కదా అని ఇంకా ఇలా స్టార్ట్ చేశాను. ఈ మొత్తం గులాబీ పూలు వేసేసరికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అలా పడినట్టుంది. అరౌండ్ వన్ థర్టీకి స్టార్ట్ చేస్తే కరెక్ట్ గా ఫైవ్ ఓ క్లాక్ కి గులాబీ పూలు వేయడం కంప్లీట్ అయ్యింది అనమాట. So around like three and half to four hours time పట్టింది. అండ్ ఇంక ఇక్కడ టీ టైం కూడా అయిపోయింది కాబట్టి ఇంకా టీ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఈ గులాబీ పూలన్నీ ఒక డబ్బాలోకి సర్దాలి. అత్తయ్య వస్తే డబ్బా ఇస్తుంది, ఇంకా డబ్బాలో అన్ని సర్దేస్తాను. ఈ సర్దుడు కార్యక్రమం అంతా అయిన తర్వాత ఇంకా క్లీనింగ్ కార్యక్రమంలోకి వచ్చాను.
తాగుతుందమ్మా. అమ్మ తీస్తావా?
పాపకి అది ఇక్కడ పెట్టు.
కాలు పెట్టాలి, కాలు పెట్టుకుంటే. కాలు.
స్టవ్ మీద పని అయిపోగానే వెంటనే క్లీన్ చేసామనుకోండి చాలా క్లీన్ గా ఉంటది. అదే గనక అలా వదిలేసామా ఇంకా ఎక్కువ గ్రీజీగా అయిపోతది అనమాట. ఇగోండి బాప్ప టీ తాగేసి గిన్నెలు కొన్ని ఉంటే అవన్నీ కడుగుతుంది అనమాట. బాప్ప ఈ పని చేస్తూ ఉంటే నేను ఇంకొక సైడ్ అత్తయ్యకి వాషింగ్ మిషన్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పిస్తున్నాను.
పెట్టాలి. వాష్ లెవెల్ ఎప్పుడు సిక్స్లో పెట్టాలి. ఇది మాత్రం వన్నే.
One one six one one.
అంటే లైన్గా ఫస్ట్ ఇది నొక్కాలి.
తర్వాత అన్ని లైన్లే.
అన్ని లైన్ వన్ సిక్స్ వన్ one అంతేనా?
తర్వాత స్టార్ట్. ఏదైనా నువ్వు బట్టలు వేస్తున్నావు అన్నప్పుడు ఇలా పాజ్ చేసి బట్టలు వేసి మళ్ళీ స్టార్ట్ నొక్కేస్తావు.
ఉమ్. ఓహోహోహోహో. అంటే అలా ఉంటుంది, తీయకూడదు అనమాట.
ఎస్.
ఫస్ట్ పైన నొక్కాలి ఒకసారి. ఇదేనా ఇదేనా పైన పవర్ నొక్కాలి, పవర్. ఆ తర్వాత వన్ సిక్స్ వన్ వన్, ఆ తర్వాత స్టార్ట్ నొక్కాలి. ఓకేనా?
మళ్ళీ కపుల్ ఆఫ్ డేస్ తర్వాత వీళ్ళ పని వీళ్ళే చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అత్తయ్యకి వాషింగ్ మిషన్ ఆపరేట్ చేయడం అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడైతే నేను మొక్కలకి ఎరువు వేస్తున్నాను. ఈ ఎరువు నేను జగదాంబ అంబర్ షోరూమ్ పక్కన ఒక తాతగారిది నర్సరీ చూపించాను కదా, అక్కడ తీసుకున్నాను. సెట్ ఆఫ్ త్రీ ప్యాకెట్స్ ఇస్తారు. ఈచ్ ప్యాకెట్ టెన్ రూపీసో లేకపోతే త్రీ ప్యాకెట్స్ కలిపి ఫిఫ్టీ రూపీసో నాకు కరెక్ట్ గా ఐడియా లేదండి. ప్రెసెంట్ అయితే ఒక రెండు సెట్స్ మిక్స్ చేస్తున్నాను. నా దగ్గర మొక్కలు ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి ఆ మొక్కలకి రెండు సెట్స్ సరిపోతాయి అనుకున్నాను, కానీ సరిపోలేదన్నమాట. ఇంకొక సెట్ యాడ్ చేస్తే కరెక్ట్ గా నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికీ అలా ఎరువు వేయడానికి సరిపోతుంది. నాకు ఈ ఎరువు నచ్చుతుంది, ఎందుకంటే ఇది ఒక్కసారి కనుక మనం మొక్కలకి వేసాము అంటే పూల మొక్కలు మంచిగా పూలు వస్తాయి. ఈ డిఫరెన్స్ నేను అబ్జర్వ్ చేశాను. వన్స్ ఈ ఎరువు వేసిన తర్వాత ఒక పదిహేను రోజులకి మందారం మొక్కలకు కానీ గులాబీ మొక్కలకు కానీ మంచిగా పువ్వులు పూస్తాయి. వైజాగ్లో వాళ్ళకి ఒకవేళ మీ ఇంట్లో ఇలా మొక్కలు ఎక్కువ ఉన్నాయి అంటే ఈ ఎరువు ఇతని దగ్గర తీసుకోండి, బాగుంటుంది. ఇంకా మీ ఇంట్లో ఉన్న కుండీ సైజ్ని ప్రకారం ఎన్ని స్పూన్స్ యాడ్ చేసుకుంటారు అంటే చిన్న కుండీ అయితే ఇలా పావు స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. కొంచెం పెద్ద కుండీ అయితే వన్ స్పూన్, ఇంకొంచెం పెద్ద కుండీ అయితే టూ స్పూన్స్ అలా యాడ్ చేసుకోవాలి. అండ్ నా దగ్గర ఉన్న టొమాటో మొక్క, లెమన్ మొక్క ఈ రెండింటికి పురుగు పట్టడం స్టార్ట్ అయింది. ఎటువంటి పురుగు లేకుండా చెట్టు హెల్దీగా గ్రో అవ్వాలంటే ఇలాంటి స్ప్రే మనం అట్లీస్ట్ వన్ మంత్ కి ఒకసారైనా స్ప్రే చేయాలి. ఈ స్ప్రే చేసుకోవడం కోసం అని నేను ఒక వాటర్ బాటిల్ క్యాప్ మీద హోల్స్ పెట్టాను, సో that అది ఒక స్ప్రే బాటిల్ లాగా అయిపోతుంది. ఈ వాటర్ బాటిల్లో హాఫ్ వరకు వాటర్ ఫిల్ చేసిన తర్వాత ఇందాక షాషెట్ చూపించాను కదా, అందులో ఉన్నది ఒక పావు వంతు ఈ వాటర్ బాటిల్లో యాడ్ చేసి రిమైనింగ్ అంతా కూడా వాటర్ ఫిల్ చేసేస్తాము. ఇంకా ఆ స్ప్రేని ఓన్లీ లీవ్స్ కి మాత్రమే ఇస్తాము, not the roots. Leaves కి ఒక్కదానికే మనము ఎక్కడైతే పురుగు పట్టిందో ఆ ఏరియాలో ఇది స్ప్రే చేస్తాం అంతే. లీవ్స్ కే ఇవ్వాలి, మళ్ళీ రూట్స్ కి వెళ్ళిపోతే అలాగా అనుకోవద్దు. రూట్స్ కి కొంచెం ఇలా ఒక టూ త్రీ స్ప్రేస్ చేసిన తర్వాత రిమైనింగ్ అంతా కూడా లీవ్స్ కి ఇలా స్ప్రే చేసుకోవాలి. ఈ వీకెండ్ అయితే చెట్ల పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఎప్పటి నుంచో ఈ పని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను, మొత్తానికి ఈ రోజు కంప్లీట్ చేసేసాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి సన్నజాజుల మొక్క. రీసెంట్ గా తీసుకొని వచ్చానని చెప్పాను కదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా క్లియర్ గా చూపిస్తాను. ఈ పనంతా చేసేసరికి చాలా ఆకలేస్తుంది. That oil దగ్గర ఎక్కువసేపు నించున్నాను కదా, ఏదో తెలియని ఆకలి ఎక్కువ వేస్తుంది. బట్ ఏదైనా హెవీగా తినాలన్నా కూడా తినాలనిపించట్లేదు. అందుకని బ్రెడ్ విత్ పీనట్ బటర్ తింటున్నాను. ఇది చూడ్డానికి లైట్ గా ఉంటది, బట్ తినేసరికి చాలా హెవీగా అనిపిస్తుంది అనమాట. కడుపు ఫిల్లింగ్ గా ఉంటది. సో ఇలా అందరికి బ్రెడ్ విత్ పీనట్ బటర్ పెట్టేసి ఇచ్చేసాను గప్చుప్ గా. ఇంకా అందరూ ఈవినింగ్ స్నాక్ గా ఇదే తినేశారు. బ్రెడ్ హెల్దీ కాదు అలా అనుకుంటారేమో, నేను milk bread or brown bread use చేయను.
Whole wheat bread with multigrains ఉన్నది మాత్రమే తీసుకుంటాను. సో హోల్ వీట్ బ్రెడ్ చూడడానికి ఇలా ఉంటుంది అనమాట. Flax seeds, sunflower seeds, pumpkin seeds, melon seeds అన్ని బ్రెడ్ మీద కనిపిస్తాయి. అఫ్ కోర్స్ ఇది మనకి మల్టీగ్రెయిన్ బ్రెడ్ అని చెప్పిన it is made up of maida. But the only thing which I will not regret is మనకి ఈజీగా అక్కడ ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి at least in this form we're eating flax seeds or any other seeds అనుకుంటాను. అండ్ ఈ రోజే అనుకోకుండా నా బ్రాస్లెట్ కూడా తెగిపోయింది. చిన్న అటాచ్మెంట్ డిటాచ్ అయిపోయింది అనమాట. దానివల్ల కంప్లీట్ గా తెగిపోయింది. యా ఇంకా దీనికోసం మళ్ళీ సెపరేట్ గా ఏదో ఒక రోజు జోసాలుకాస్కి వెళ్ళి అక్కడ అటాచ్ చేయించాలి, because ఇది నేను అక్కడే తీసుకున్నాను కాబట్టి. సో ఇలా అండి, అనుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటున్నాయి. ఏదైనా ఒక్క రోజు ఫ్రీగా ఉందామా అంటే అవ్వనే అవ్వట్లేదు. సో చూడాలి, ఇంకా తొందరలోనే శివరాత్రి వస్తుంది కాబట్టి ఈ ఇయర్ నేను శివరాత్రి చేసుకోవడానికి చాలా ఈగర్ గా వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తున్నాను. ఇంకా మీ శివరాత్రి క్లీనింగ్ పనులు ఎంతవరకు వచ్చాయి? నేను క్లీనింగ్ రేపటి నుంచి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అన్ని కూడా చాలా మంచి వీడియోస్ వస్తున్నాయి కాబట్టి stay tune to our channel. And ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. అండ్ ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు.
ఈ వేలుకి ఏమైంది అక్క అని అడుగుతున్నారు. కాలిపోయింది మొన్న, అందుకనే ఈ వేలు ఇలా ఉంది. సో అది విషయం.
ఆ రోజు నైట్ డిన్నర్ కి dosa along with Bombay chutney and మొన్న నేను అమ్మ కోసం చేసిన అల్లం చట్నీ కూడా ఉంది కాబట్టి దాంతో అలా కానించేసాము. సో మా డే అయితే ఇలా జరిగిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. If you are new to our channel or else ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా అంతే, yummy yummy dosa along with this chutneys అన్ని తినేసిన తర్వాత మంచిగా పడుకుంటాను. వీకెండ్ కాబట్టి ఆఫీస్ కూడా లేదు. సో హ్యాపీగా తొందరగా పడుకుని మరుసటి రోజు తొందరగా లేవాలి. రేపైతే చాలా పనులు ఉన్నాయి. సో ఏం జరిగింది ఏంటి అనేది రేపటి వ్లాగ్ లో చూస్తారు. ఇంకా ఈ వ్లాగ్ ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.